అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం నెలవారి బడ్జెట్ను ఎట్లా ప్లాన్ చేసుకోవాలో చూద్దాం. మనకు మన ఆదాయం ఎంతో మనకు తెలుసు. నెలలో మనకు ఎంత ఆదాయం వస్తుందో మనకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మనం బడ్జెట్ను ప్లాన్ చేసుకోవాలి. తప్పనిసరిగా పెట్టే ఖర్చులు కొన్ని ఉంటాయి. పాలు, పాల బిల్లు, కరెంటు బిల్లు, పని మనిషి బిల్లు, ఇంకేమన్నా ఈఎంఐలు కట్టడం లాంటివి, ఇట్లా పిల్లలకు స్కూల్ ఫీజులు, ఇట్లాంటివి ఏమన్నా ఇవి తప్పనిసరి ఖర్చులు. వాటి కొరకు ముందుగానే పక్కకు పెట్టేసేయాలి. తర్వాత కూరగాయలు, నెల నెల పొడుగుతా అయ్యే ఖర్చులు కొన్ని ఉంటాయి. ఏంటి, కొన్ని కూరగాయలు, మందులు, ఇంకా ఏమైనా పండ్లు, ఇట్లాంటివి. పిల్లలు ఉంటే ఇంకా కొన్ని ఇతర వస్తువులు కొనేటివి కూడా ఉంటాయి. పెద్దవాళ్ళు ఉన్నా కొనేటివి ఉంటాయి. ఇవన్నిటికీ కావాల్సిన డబ్బులు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇంట్లోకి ఏమైనా వస్తువులు అవసరమైతే తప్పనిసరి అయితే మాత్రమే కొనుక్కోవాలి. ఇక అవి లేకపోతే నడవది. అసలు మిక్సీ ఖరాబ్ అయింది, కొనుక్కోవాలి. అది లేకపోతే మనకి వెళ్ళదు కాబట్టి అట్లా అయితేనే కొనుక్కోవాలి. అంతేగాని ఒక ఏదైనా షాప్కి పోయినప్పుడు దాంట్లో ఏదో ఆఫర్ ఇస్తున్నారు, లేకపోతే ఈ చీరలు ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నారు, ఇట్లా చూసి, లేకపోతే ఏమన్నా ఈ ఫ్రెష్లలో గిన ఏం చేస్తారని అంటే ఆఫర్లు పెడతారు. జీలకర్ర దగ్గర నుండి మెంతుల దగ్గర నుంచి పప్పులు ఉప్పుల దగ్గర వరకు అన్నిటికీ ఆఫర్లు పెడతారు. అవి మనకు అవసరమైన ఒక వాళ్ళు ఎంత ఆఫర్ పెట్టినా కానీ మనం టెంప్ట్ అయ్యి ఎక్కువ తక్కువ కొనుక్కొని చేతిలో డబ్బులు లేకుండా చేసుకోవద్దు. మనకు అవి ఎంత అవసరమో మనకు తెలుస్తుంది కదా, అవి మాత్రమే కొనుక్కోవాలి. ఇంకా నెలల ఏది ఏమైనా చేతులు డబ్బులు ఉంచుకోవాలి. చేతిలో పిల్లలు ఉంటారు, ఎట్లా అవసరం పడేది తెలియదు, ఏ అనారోగ్యం వచ్చేది తెలియదు. అప్పుడు హాస్పిటల్ కూడా తప్పనిసరి. చేతిలో పైసలు లేక చాలా ఇబ్బంది పడతాం అప్పుడు. అందుకని పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు ఏం వస్తాయో మనకు తెలియదు నెల మొత్తం అయిపోయే వరకు. అందుకని ఎమర్జెన్సీ ఫండ్ కొంత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాతనే ఏదన్నా కొనుక్కోవాలనిపించినవి కొనుక్కోవాలి. అంతేగాని ఎదురింగోళ్ళు అవి కొనుక్కున్నారు, పక్కోళ్ళు ఇవి కొనుక్కున్నారు, లేకపోతే మన బంధువుల ఇళ్ళల్లో అన్నీ ఉన్నాయని ఇట్లా టెంప్ట్ అయ్యి ఏమాత్రం డబ్బులను మనం ఖర్చు, చేతిలో ఉన్న పైసలను ఖర్చు పెట్టుకున్న తర్వాత బాధపడద్దు. ఇక మన బంధువుల ఇండ్లల్లో, ఫ్రెండ్స్ ఇండ్లల్లో పెళ్ళిళ్ళు పేరంటాలు అవుతాయి. వాళ్ళకు కట్నాలు, చదివింపులు, గిఫ్టులు కొనడం, ఇవన్నీ మన శక్తికి తగినట్టే కొనాలి తప్ప ఆ ఎదుటోళ్ళు వాళ్ళు చాలా కోటీశ్వరులు, మరి వాళ్ళ పెళ్ళికి పోతే మనం చిన్నగా ఎట్లా కట్నం చదివిస్తాం, లేకపోతే తక్కువ ధరల గిఫ్టులు ఎట్లా కొంటాం, ఇట్లా ఆలోచించద్దు. మనకి ఎంత శక్తి ఉందో దాన్ని అనుసరించే మనం ఏదైనా కొనాలి, ఏ కట్నాలైనా పెట్టాలి. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకేదో ఉంటే మరి మనకైతే ఏం రాదు కదా. మన చేతిలో డబ్బులు లేకుండా చేసుకుంటే అవసరానికి మనకైతే ఎవ్వరు ఇవ్వరు కదా. అట్లా చేసుకొని మనం ఇబ్బందులు పడద్దు. చాలా జాగ్రత్తగా బడ్జెట్ను ప్లాన్ చేసుకొని నెల చివరి వరకు ఫస్ట్ డే జీతం వచ్చిన రోజు మనకు శాలరీయో లేకపోతే ఇంకే రకంగానో వచ్చే డబ్బులు వచ్చిన నాడు మనం ఎంత నిశ్చింతగా ఉన్నామో నెల గడిచి 30వ తారీఖు వరకు కూడా మనం అంతే నిశ్చింతగా ఉండేటట్టే మనం బడ్జెట్ను ప్లాన్ చేసుకోవాలి. అంతేకాని ఒకరితోని మనకు అవసరం లేదు. ఒకరు ఎట్లా ఖర్చు పెట్టుకున్నా, ఒకరు ఎంత ఆర్భాటంగా బ్రతికినా మనకు ఎంత వీలవుతుందో, మనకెంత సాధ్యమవుతుందో మాత్రమే మనం ఆలోచించుకొని మనము ప్లాన్ చేసుకోవాలి. ఏమంటారు?